నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు
అని గట్టిగా చెప్పాడు పెళ్లికొడుకు. ఆ మాటకు పెళ్లి మండపంలో ఉన్న అందరూ ఆశ్చర్యపోతే అతని తల్లిదండ్రులతో పాటు మైథిలి తల్లిదండ్రులు కూడా కంగారుగా దగ్గరకొచ్చారు.
ఏమైంది పవన్ నీకు? సడన్ గా పెళ్లి ఇష్టం లేదని చెబుతావేంటి? పెళ్లి పీటల మీద నాటకాలు ఆడకు. నేనేమి నాటకాలు ఆడట్లేదు నాన్న. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని మొదటి నుండి చెబుతూనే ఉన్నాను కదా. మీరే నా మాట వినిపించుకోలేదు. ఏంటి బాబు మీరు మాట్లాడేది? మీకు ఈ పెళ్లి ఇష్టం లేదా
అని ఆశ్చర్యంగా అడిగాడు భాస్కర్.
అవునంకుల్, నేను ముందు నుండి మా వాళ్లకు చెబుతూనే ఉన్నాను. కానీ ఎవ్వరూ నా మాట పట్టించుకోలేదు. బలవంతంగా ఇక్కడి వరకు తీసుకొచ్చారు. ఎంత నా మనసుకి సర్ది చెప్పుకోవాలనుకున్నా అది నా వల్ల కావడం లేదు. మనసు చంపుకొని మీ అమ్మాయి మెళ్ళో నేను తాళి కట్టలేను.
ఏంటి బాబు ఇదంతా? ఈ విషయం కనీసం మీరైనా మాతో ముందుగానే చెప్పాలి కదా. నా కూతురు బ్రతుకుని అర్థంతరంగా ప్రశ్నార్థకంగా మారుస్తారా?
అని అంది సుజాత.
క్షమించండి ఆంటీ, కానీ ఒకవేళ ఇప్పుడు నా మనసు చంపుకొని మీ అమ్మాయి మెడలో తాళి కడితే తను మిగతా జీవితమంతా ఏడుస్తూనే బతుకుతుంది. అది మీకు ఇష్టమేనా? పిచ్చి పిచ్చిగా వాగకు పవన్. మర్యాదగా పీటల మీద కూర్చొని పెళ్లిని కొనసాగించు. మైథిలి మాత్రమే మనింటికి కోడలవుతుంది. కాదని నువ్వు నాటకాలాడితే ఇక్కడికిక్కడే మీ అమ్మ నేను విషం తాగి చేస్తాం. ఇలా బెదిరించే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. మీకెందుకు అర్థం కావట్లేదు నాన్న? నేను సంతోషంగా ఉండలేను. జీవితాంతం మేమిద్దరం కష్టపడుతూ బాధపడుతూ ఉంటే మమ్మల్ని చూస్తూ మీరెలా సంతోషంగా ఉండగలరు?
ఒకసారి పెళ్లి జరిగితే అన్నీ అవే సర్దుకుంటాయి.
అని అంది పవన్ తల్లి.
ఇక చాలు, ఆపుతారా?
అని గట్టిగా అరిచాడు విజయేంద్ర. ఆయన ఆ ఊరికి పెద్ద కాబట్టి ఎవ్వరూ నోరు మెదపలేదు.
ఏంటి భాస్కర్ ఇది? ఒక పెళ్లి నిశ్చయించినప్పుడు అన్ని వివరాలు ముందే తెలుసుకోవాలి కదా. నీ కూతురు జీవితాన్ని నువ్వే చేతులారా మంటలోకి నెట్టేయాలనుకున్నావా? లేదు విజయేంద్ర, నేను ఎంతో ఆలోచించిన తర్వాతే ఈ పెళ్లిని నిశ్చయించానని మీ అందరికీ తెలుసు కదా. ఉన్నట్టుండి ఇలా ఎందుకు పెళ్లిని వద్దంటున్నారో నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను మరో అమ్మాయిని ప్రేమించాను అంకుల్. ఆ విషయం మా వాళ్ళకి కూడా తెలుసు. కానీ వాళ్ళు నా ప్రేమని అంగీకరించలేదు. బలవంతంగా మైథిలిని పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టారు. లేదంటే ఇదిగో ఇలా చేస్తామని బెదిరిస్తూనే నా చేతుల్ని కట్టేశారు. కన్నవాళ్లకన్నా ప్రేమ ఎక్కువ కాదనుకుని ఈ పెళ్లి కొప్పుకున్నాను తప్ప ఇక్కడి వరకు వచ్చిన తర్వాత కూడా నేను నా ప్రేమని మర్చిపోలేకపోతున్నాను. వీళ్ల బెదిరింపులకు భయపడి నేను ప్రేమించిన అమ్మాయిని, పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయిని ఇద్దరిని మోసం చేసి బాధ పెట్టే తప్పు చేయడానికి నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. అందుకే ఈ పెళ్లి నుండి విరమించుకుంటున్నాను.
ఆ మాటలు విన్న తర్వాత మైథిలి పవన్ల తల్లిదండ్రుల మధ్య పెద్ద గొడవే జరిగింది. మైథిలికి మాత్రం ఈ పెళ్లి ఆగిపోయినందుకు చాలా రిలాక్స్డ్గా ఫీలవుతూ ఉన్న చోటే కూర్చుండిపోయింది.
ఇక గొడవ ఆపు భాస్కర్. అబ్బాయికి ఈ పెళ్లిష్టం లేదు. ఇప్పుడు ఎంత గొడవ పడినా ఏం లాభం లేదు కదా. జరిగిపోయిన దాని గురించి కాకుండా ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించండి.
ఆలోచించేదేంటన్నయ్య గారు, నా కూతుర్ని అనవసరంగా ఇంతమందిలో అల్లరి చేసేశారు. ఆడపిల్ల పెళ్లి పీటల మీద ఆగిపోయిందంటే ఎవరూ అబ్బాయిది తప్పనుకోరు. ముందు అమ్మాయిలోనే ఏదో లోపం ఉందనుకుంటారు. నా బిడ్డ ఏం తప్పు చేసిందని అన్ని మాటలు పడుతూ బాధను అనుభవించాలి
అని బాధగా అడిగింది సుజాత.
మైథిలి బాధపడకూడదంటే నా దగ్గర ఒక మార్గం ఉంది సుజాత.
ఏంటది అన్నయ్య గారు?
అనుకున్న ముహూర్తానికి ఇప్పటికిప్పుడే తన పెళ్లి జరగాలి. ఏం మాట్లాడుతున్నావు విజయేంద్ర? ఓవైపు అబ్బాయికి పెళ్లిష్టం లేదని, తన మనసులో మరో అమ్మాయి ఉందని తెలిసిన తర్వాత ఎలా నా కూతుర్ని ఆ ఇంటికి కోడలిగా పంపిస్తాను? నేను నీ కూతురికి పెళ్లి చేయాలని చెప్పింది పవన్తో కాదు. పవన్ కాదా? మరి ఇంకెవరు? నా చిన్న కొడుకు అరుణ్.
ఆ మాటకు అంతకుముందు పవన్ మాటల కన్నా ఇప్పుడు మిగతా వాళ్లు మరింత గట్టిగా షాక్ అయ్యారు.
డాడీ!
అని ఆశ్చర్యంగా అరిచాడు అరుణ్.
నువ్వు కొద్దిసేపు ఏం మాట్లాడకరుణ్. ఏంటి విజయ్ నువ్వు? మీరెక్కడా మేమెక్కడా? మన స్థాయిలు వేరు. మైథిలి అరుణ్కి భార్య అవటమేంటి? ఇందులో తప్పేముంది? నా కొడుకు నీ కూతురికి తగిన అబ్బాయి కాదనుకుంటున్నావా? లేదు, అరుణ్ చాలా మంచి వ్యక్తి. తన స్వభావం ఎలాంటిదో తనతోనే కలిసి పనిచేస్తున్న నాకు తెలీదా? కానీ మీ స్థాయికి మేము సరితూగము. మాకు కావాల్సింది స్థాయికి తూగేవాళ్లు కాదు, నా కుటుంబ గౌరవాన్ని, పరువు ప్రతిష్టలను నిలబెట్టే కోడలు. దేవుడి దయవల్ల నాకు అలాంటి పెద్ద కోడలే లభించింది. అలాగే చిన్న కోడలు మైథిలి అయితే మా ఇల్లు మరింత సుఖ సంతోషాలతో నిండిపోతుందని నా అభిప్రాయం. అది కాదు విజయేంద్ర. నువ్వు చెప్పమ్మా సుజాత, మైథిలిని అరుణ్కిచ్చి పెళ్లి చేయటం మీకు ఇష్టమా లేదా?
అని సూటిగా అడిగాడు. ఏ తప్పు చేయకపోయినా పీటల మీద పెళ్లాగిపోయినా తన కూతురు పరాయి వాళ్ల చేత మాటలు పడుతూ బాధపడటం కన్నా కళ్ల ముందే పెరిగిన అరుణ్తో సంతోషంగా ఉండటం మేలు అనుకున్న సుజాత తనకు ఇష్టమే అన్నట్టుగా తల ఊపింది.
తల్లి మైథిలి, నీకు అరుణ్ణి పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా?
ఆమె సమాధానం చెప్పకుండా తలదించుకుంది.
నువ్వొకసారి మైథిలితో మాట్లాడు సుజాత.
అని చెప్పి పవన్తో ఏదో మాట్లాడి అరుణ్, సీను, పద్మని తీసుకుని మరో గదిలోకి వెళ్లాడు విజయేంద్ర.
ఏంటి డాడీ ఇది? నాతో ఒక్క మాట చెప్పకుండా, నన్ను అడగకుండా అలా ఎలా మీరు మాటిచ్చేస్తారు? పరిస్థితి ఎలా ఉందో నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. ఈ సమయంలో ఇంకా మంచిగా ఆలోచించే ఐడియా ఏదైనా ఉందా నీ దగ్గర? మీలాగా అంత ఇన్స్టెంట్గా నేను డెసిషన్ తీసుకోలేను నాన్న. అలాగని ఏమాత్రం పరిచయం లేని అమ్మాయిని ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోలేను. అది కూడా అమ్మకు తెలియకుండా, తను లేని సమయంలో అంటే నా వల్ల కాదు. ఒకసారి ఆలోచించు, అసలు నీ వల్ల కాదా ఇప్పుడు మైథిలి ఇలాంటి పరిస్థితుల్లో ఉంది?
ఏంటి మామయ్య మీరు చెప్పేది? అమ్మాయి పెళ్ళాగిపోవడానికి మన అరుణ్కి ఏంటి సంబంధం?
మైథిలికి ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం ఆమె తల్లిదండ్రులకు ఏమాత్రం లేదు పద్మ. నా ఫ్రెండ్ ఉన్నాడంటూ వీడు పెద్ద భరోసా ఇస్తూ ఈ సంబంధాన్ని తీసుకొచ్చి భాస్కర్ ముందు పెట్టాడు. అరుణ్ మీద నమ్మకంతో వెంటనే సంబంధాన్ని ఖాయం చేసుకున్న భాస్కర్ తన కూతురు జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని ఆశపడి పెళ్లి వరకు తీసుకొచ్చాడు. ఇప్పుడు చూస్తే ఇలా జరిగింది. ఆ కుటుంబం మంచి కోరే కదా నాన్న తమ్ముడు సంబంధం చెప్పింది. వాడేదో చెడు చేసినట్టు మాట్లాడతారేంటి? అవును, మంచి కోరి చేశాడు. కానీ పూర్తిగా మంచి చేయాలి కదా. తన స్నేహితుడే అని చెప్పినప్పుడు అతను ఎలాంటివాడో పైపైన తెలుసుకోవటం కాదు, చాలా లోతుగా తెలుసుకోవాలి. ఒక అమ్మాయి విషయంలో వేసే అడుగు ఆచితూచి వేయాలి. పవన్ అరుణ్ ఏజ్ ఒకటే. తన మనసులో ఉన్న వ్యక్తి గురించి కానీ మిగతా స్నేహితుల గురించి కానీ ముందే తెలుసుకోవాలి కదా. అసలు అరుణ్ ఈ పవన్ మ్యాచ్ గురించి చెప్పకపోయుంటే ఈ సమయంలో మైథిలి చక్కగా కాలేజీలో చదువుకుంటూ ఉండేది. ఓకే డాడీ, మీరన్నట్టు నా వల్ల పొరపాటు జరిగిందని ఒప్పుకుంటాను. దానికోసం మరింకేదైనా చేయమంటే చేస్తాను. కానీ పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు. ఏం చేస్తావు అరుణ్? డబ్బులిచ్చి వదిలించుకుంటావా? వదిలించుకోవడం ఏంటి డాడీ? నేనంత ఇర్రెస్పాన్సిబుల్గా కనిపిస్తున్నానా? ఆ అమ్మాయి ఎంతవరకు చదువుకోవాలనుకుంటే అంతా చదివిస్తాను. నా ఆఫీస్లోనే జాబ్ ఇప్పిస్తాను. మరో మంచి సంబంధం చూసి ఈసారి చాలా జాగ్రత్తగా దగ్గరుండి నేనే పెళ్లి చేస్తాను. ఇవన్నీ చేయగలవు, కానీ లోకమనే మాటల నుండి తనని ఎలా కాపాడతావు? ఎవరు మాట్లాడతారు? వారికి నేను సమాధానం చెబుతాను. అలా ఎంతమందికి చెప్తావు అరుణ్?
సమాధానం లేదు అతని దగ్గర.
నాన్న చెప్తుంది నిజమే అరుణ్. ఆలోచిస్తుంటే నాకు కూడా ఈ సమయంలో ఇంతకన్నా మరో మంచి మార్గం లేదనిపిస్తుంది. మంచికో చెడుకో తెలిసి తెలియక నువ్వొక సంబంధం కుదిర్చావు, కానీ అది ఇలా జరిగిపోయింది. దానికి బాధ్యత వహించాల్సింది కూడా నువ్వే కదా. భాస్కర్ అంకుల్ గురించి మనకి తెలుసు. ఆయన కూతురైన అమ్మాయి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఆ అమ్మాయితో నువ్వు సంతోషంగా ఉంటావని నమ్మకం నాకుంది. ఇక్కడ విషయం నేను సంతోషంగా ఉండటం మాత్రమే కాదన్నయ్యా, అమ్మ అమ్మ మొదటి ప్రిఫరెన్స్. తను నా పెళ్లి గురించి ఎన్నో ఆలోచనలు ఆశలతో కలిగుంది. ఇలా తను లేని సమయంలో నేను అమ్మకు సంబంధం లేకుండా పెళ్లి చేసుకోలేను. అది నా వల్ల కాదు. అమ్మ కూడా తట్టుకోలేదు. మీ అమ్మకు నేను చెప్పుకుంటాను. తనని ఎలాగైనా ఒప్పించుకుంటాను అరుణ్. మనకిప్పుడు సమయం లేదు. ప్లీజ్ డాడీ, మీరెన్నైనా చెప్పండి, ఇది నా వల్ల కానిది. కావాలంటే ఇప్పటికిప్పుడు మరో సంబంధం కూడా ఫిక్స్ చేయగలను. కానీ ఆల్రెడీ చేసింది సరిపోలేదా? ఇప్పుడు ఇంకో సంబంధం చూసి ఆ పిల్ల జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తావా? పెళ్లి చెడిపోయిందనే బాధ, అవమానంతో ఆ అమ్మాయి ఏమైనా చేసుకుంటే ఎవరిదిరా బాధ్యత?
డాడీ!
ఆ మాట వినలేనన్నట్టుగా అసహనంగా అరిచాడు అరుణ్.
ఇంకొక మాట మాట్లాడితే నా మీదొట్టే. నువ్వు ఈ పెళ్లి చేసుకొని తీరాలి. ఒకవేళ కాదు కూడదంటే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో. కానీ ఎప్పటికీ నువ్వు ఈ నాన్నని మర్చిపో.
ఏంటా మాటలు మావయ్య గారు?
ఇంకేం చేయను పద్మ, నా కొడుకు మీద నమ్మకంతో నలుగురిలో మాటిచ్చాను. కానీ వీడు చూస్తే నా మాట నిలబెట్టేందుకు సిద్ధంగా లేడు. ఫైన్, నేను ఈ పెళ్లి చేసుకుంటాను
అని గట్టిగా అరిచాడు అరుణ్.
కోపంగా ఆవేశంగా కాదు, నువ్వు మనస్ఫూర్తిగా ఈ పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే ఈ క్షణికావేశ నిర్ణయాలు అమ్మాయి జీవితం మీద ప్రభావం చూపించకూడదు. ఎందుకు నాన్న వాణ్ణి మరింత ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు వాడు మన మాటను ఒప్పుకోవడమే ఎక్కువ. ఇంకా ఫోర్స్ చేయకండి, పాపం బాధపడతాడు
అని చిన్నగా చెప్పాడు సీను. అది కూడా నిజమే అన్నట్టు చిన్నగా తలూపాడు విజయేంద్ర.
పద్మ, సీను, మీరిద్దరూ అరుణ్ణి రెడీ చేయండి
అని చెప్పి బయటికి వచ్చాడు ఆయన.
ఏం ఆలోచించుకున్నావు భాస్కర్? నాకు మరో దారి లేదు విజయేంద్ర. కానీ నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది. శకుంతల గురించి భయంగా ఉంది. ప్రస్తుతం అలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకు. వీరిద్దరికీ రాసిపెట్టుంది కాబట్టే ఇలా జరిగిందనుకో. ఒకవేళ శకుంతల వైపు నుండి ఏమైనా గొడవలు జరిగినా అవి తప్పు. మనకిప్పుడు మైథిలి జీవితమే ముఖ్యం.
ఎంత ఆలోచించినా ఏం చేసినా ఆ సమయంలో తనకి మరో దారి లేకపోతుంటే పెళ్లికి ఒప్పుకున్నాడు భాస్కర్. అప్పటికప్పుడు అరుణ్ కోసం పట్టుబట్టలు ఫంక్షన్ హాల్కి వస్తే అరగంటలో మైథిలి పక్కన పెళ్లి కొడుకుగా పీటల మీద కూర్చున్నాడు అతను. ఎవరి భావాలు ఎలా ఉన్నా, ఎవరి ఆలోచనలు భయాలు ఎలా ఉన్నా దేవుడు నిర్ణయించినట్టుగా అనుకున్న ముహూర్తానికి అరుణ్ మైథిలి మెడలో మూడు ముళ్ళు వేశాడు
నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి
అని మనస్ఫూర్తిగా దీవించాడు విజయేంద్ర. తన పక్కన విసుగు, చిరాకు, కోపం, అసహనం అన్నీ మొహంలో నింపుకొని అయిష్టంగా నిలబడిన అరుణ్ వైపు ఓసారి చూసి వెంటనే తలదించుకుంది మైథిలి. అందరూ ఇంకా షాక్ నుండి తేరుకోకుండానే పెళ్లి తంతుని పూర్తి చేసుకుని భాస్కర్ సుజాతల చేత అప్పగింతలు అయిపోయాక కొడుకుని కొత్త కోడల్ని వెంటబెట్టుకుని పెద్ద కొడుకు కోడలితో కలిసి తన ఇంటికి పయనమయ్యాడు విజయేంద్ర. అప్పటికే తన కొడుక్కి పెళ్లి జరుగుతుందన్న వార్త గాల్లో ఎగురుతూ వెళ్లి శకుంతల చెవిలో పడటమే కాకుండా ఉషా వినయ్కి కూడా చేరటంతో హుటాహుటిన పక్కూరిలో ఉన్న అత్తగారిని వెంటబెట్టుకుని ఇంటికి చేరాడు వినయ్. ఐదు నిమిషాల తేడాతో విజయేంద్ర కూడా ఇంటికొచ్చేశాడు. పసుపు బట్టలు, అక్షింతలు, మెడలో దండలతో తన గుమ్మం ముందు నిలబడిన అరుణ్ మైథిలిని చూస్తూనే కళ్లను ఎర్రగా మార్చేసింది శకుంతల.
శకుంతల, పిల్లలకి హారతివ్వు
అని అన్నాడు విజయేంద్ర.
పెళ్లి చేసిన మీరే ఆ పని కూడా చేయలేకపోయారా?
శకుంతల
అని సీరియస్గా చూశాడు.
అసలు ఎవరినడిగి నా కన్నయ్యకి పెళ్లి చేశారు మీరు?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు పిల్లల్ని లోపలికి రానివ్వు.
రానివ్వను. అది నా ఇంట్లో అడుగు పెట్టడానికే వీల్లేదు.
అని మైథిలి వైపు కోపంగా చూస్తూ అంది.
నువ్విప్పుడు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను శకుంతల, కానీ కొంచెం శాంతించు. ఎవరి మనసు బాగోలేదు, కూర్చొని మాట్లాడుకుందాం.
మాట్లాడుకోవడానికి ఏమీ లేదని చెబుతున్నాను కదా. అది నా ఇంటికి రావడమే నాకిష్టం లేదు. మర్యాదగా ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేసి ఆ తర్వాత మీరు లోపలికి రండి.
అది కాదమ్మా, నాన్నగారు చెప్పేది ఒకసారి వినండి. అక్కడ జరిగింది వేరు. పరిస్థితుల కారణంగా అరుణ్కిలా ఉన్నపాటుగా పెళ్లి చేయాల్సొచ్చింది. చేయాల్సొచ్చిందా? పథకం ప్రకారం నువ్వే దగ్గరుండి చేయించావా? ఏం మాట్లాడుతున్నారు బావగారు? నేనెందుకు ప్లాన్ చేసి చేయిస్తాను?
అని అయోమయంగా చూశాడు శ్రీను.
ఎందుకంటే నువ్వు పేదింటి నుండి అమ్మాయిని తెచ్చుకొని పెళ్లి చేసుకున్నావు. అలాగే అరుణ్కి కూడా మంచి మంచి కోటీశ్వరుల సంబంధం కుదరకూడదని ఇలా ఏదో దొరికిన అమ్మాయితో పెళ్లి జరిగేలా చేశావేమో అని నా అనుమానం. వినయ్, మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నావో ఎలా మాట్లాడుతున్నావో కొంచెం గమనించుకో. నువ్వు మాట్లాడేది నా పెద్ద కొడుకుతో. వాడికి అన్ని బాధ్యతలు తెలుసు, ప్రేమ కలిగినవాడు. నువ్వనేలా ప్లాన్స్ వేసి ఒకరి చెడు కోరుకునే మనస్తత్వం కాదు తనది.
ఎందుకు అల్లుడు గారి మీద అరుస్తున్నారు? నా అనుమానం కూడా అదే. పెళ్లికని చెప్పి నా కొడుకుని తీసుకెళ్లారు, ఇలా జంటగా తీసుకొచ్చారు. అసలు నేను లేకుండా, నా అభిప్రాయంతో పని లేకుండా ఎలా నా కన్నయ్య పెళ్లి చేశారు మీరు? దీనికి నేను ఎంతమాత్రం ఒప్పుకోను. పైగా మీ కొడుకు కోడలు మీతోనే వచ్చి నా కన్నయ్యను పిచ్చివాణ్ణి చేశారు. ఎక్కడ వాడికి మంచి అమ్మాయి వస్తుందోనని ఇలాంటి దిక్కుమాలిన సంబంధాన్ని అంటగట్టారు. నా కొడుకు స్థాయి వేరు. వాడికి కోటీశ్వరుల సంబంధాలు, అప్సరస లాంటి అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి లైన్లో నిలబడి ఉన్నారు. ఈ అమ్మాయికి ఏముందని పెళ్లి చేశారు?
గుణముంది శకుంతల. ఎంత ఆస్తి పలుకుబడి ఉన్నారా అని గుణం, సంస్కారం ఉన్నాయి. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా లభించని వినయం, విధేయత ఉన్నాయి. పరాయి వాళ్లు వేలు పెట్టి వంక చూపించడానికి ఆస్కారం లేనట్టు కుందనపు బొమ్మలా ఉంది. ఇంతకన్నా ఇంకేం కావాలి నీకు?
వాటితో పాటు ఎదుటి మనిషి మనసుని అంచనా వేస్తూ అతని వెనుకున్న ఆస్తిని కొట్టేయాలనే దౌర్భాగ్యమైన ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇది నా కొడుకు మీద, తన వెనుకున్న ఆస్తి మీద కన్నేసి ఇంత నాటకమాడింది.
నోర్మూయ్ శకుంతల!
అని కోపంతో గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ఇంట్లో అందరూ మౌనంగా మారిపోయారు.
నీ కొడుకు తెచ్చిన సంబంధానికే ఒప్పుకొని పీటల మీద కూర్చున్న అమ్మాయి బ్రతుకు ప్రశ్నార్థకంగా మారకూడదని వాడితోనే ఇచ్చి పెళ్లి చేశాను. తాళి కట్టే క్షణం ముందు వరకు కూడా తన భర్త ఎవరవుతున్నారో కూడా తెలియని అమ్మాయిని ఆస్తి కోసమంటూ నువ్విలా అవమానించటం ఎంతవరకు కరెక్టో నీ సంస్కారానికి వదిలేస్తున్నా.
అమ్మా, నాన్న చెబుతున్నారు కదా, పరిస్థితుల కారణంగా ఈ పెళ్లి చేయాల్సి వచ్చిందని. జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళని లోపలికి రానివ్వు
అని అంది ఉష.
నా కంఠంలో ప్రాణముండగా దీన్ని నా కోడలిగా ఒప్పుకోను
అని అంది శకుంతల.
నువ్వేం మాట్లాడవేంటి అరుణ్? నువ్వు చెప్తేనే మీ అమ్మ వింటుందేమోరా. అమ్మ లేకుండా నా పెళ్లి జరగటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు నాన్న. కానీ బలవంతంగా చేసేశారు. ఇప్పుడు కూడా అమ్మకిష్టం లేకుండా నేను ఏదీ చెయ్యను. తన మాటే నా మాట.
అందరూ తనకి ఆపోజిట్గా ఉన్నా కొడుకు మాత్రం తన వైపే ఉండటంతో గర్వంగా చూసింది శకుంతల.
మైథిలిని కాదంటుంది అరుణ్. ఇప్పుడేం చేస్తావు? తనని పంపించేస్తావా లేక తనతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోతావా?
అరుణ్ ఎందుకు వెళ్ళిపోతాడు? నా కన్నయ్య నాతో మాత్రమే ఉంటాడు.
భర్త ఎక్కడుంటే భార్య కూడా అక్కడే ఉంటుంది. ఒకవేళ భార్య దూరంగా వెళ్లాల్సి వస్తే తన కోసం భర్త కూడా వెళ్ళాలి. అదే తన బాధ్యత, హక్కు. వాళ్లను అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు శకుంతల.
అంటే ఏంటి? నా కొడుకు మీదున్న నా ప్రేమను అడ్డుపెట్టుకొని ఆ పిల్లని నా ఇంటి కోడల్ని చేయాలనుకుంటున్నారా?
ఇంకా అనుకోవడమేంటి? ఎప్పుడైతే అరుణ్ మైథిలి మెళ్ళో తాళి కట్టాడో అప్పుడే తను మన ఇంటికి కోడలైపోయింది. అరుణ్ ఎక్కడుంటే మైథిలి అక్కడే ఉంటుంది. ఒకవేళ నువ్వు తనని ఇంటి నుండి దూరంగా పంపించేయాలనుకుంటే నేను అరుణ్ణి కూడా అక్కడికే పంపిస్తాను.
అది విన్న శకుంతల కోపంతో ఊగిపోతూ తన మాట చెల్లనందుకు ఆవేశంతో రగిలిపోతూ విసురుగా అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది.
ఉషా, నీ తమ్ముడికి మర్దల్కి హారతివ్వమ్మా.
అలాగే నాన్న.
అని పూజగదిలోకి వెళ్లి హారతి పళ్ళెం తీసుకొచ్చి ఇద్దరికీ బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించింది ఉష.
పద్మ, అమ్మాయిని లోపలికి తీసుకెళ్లి ఏం కావాలో చూడు. అరుణ్, నువ్వు నీ గదిలోకి వెళ్ళు.
అని చెప్పి తను సోఫాలో కూర్చున్నాడు విజయేంద్ర. తండ్రి మాటకు తన గదిలోకి కాకుండా తల్లి దగ్గరికి వెళ్ళాడు అరుణ్.
అమ్మా,
కొడుకు వైపు బాధగా చూసింది శకుంతల. ఆమెను చూస్తూనే దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు.
నీకిష్టం లేకుండా, నువ్వు నా పక్కన లేకుండా నా పెళ్లి జరగటం నాకు ఏమాత్రం నచ్చలేదమ్మా. కానీ నాన్న మాటను, ఆయన పరువుని నిలబెట్టడం నా బాధ్యత కదా. అందులోనూ నాన్న తన మీద ఒట్టేసుకున్నారు. నేనెలా ఆ మాటను కాదనగలను? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి కేవలం నాన్న కోసం మాత్రమే జరిగింది తప్ప నా ఇష్టపూర్వకంగా కాదు. నీకిష్టం లేకుండా నేనెప్పుడూ ఏదీ చేయనమ్మా. నన్నైనా నమ్ము.
నిన్ను కాకపోతే ఇంకెవర్ని నమ్ముతాను నాన్నా? కానీ నీ పెళ్లి కోసం నేనెన్ని ఆశలు కలలు పెట్టుకున్నానో ఎవరికి తెలీదు. అంగరంగ వైభవంగా గొప్ప సంబంధం తీసుకొచ్చి చేయాలనుకున్నా.
నా ఆశలన్నీ ఆవిరైపోయాయి. నా కన్న కొడుకు పెళ్లిని కళ్ళారా చూసుకోలేకపోయాను
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.
ఇదంతా మన అరుణ్ బ్యాడ్ టైం వల్లే జరిగినట్టుందత్తయ్యా. ఎందుకైనా మంచిది, ఒకసారి అరుణ్ జాతకం చూపిస్తే బాగుంటుందేమో
అని ఆ రూంలోకి వస్తూనే అన్నాడు వినయ్.
ఈ కాలంలో కూడా జాతకాలేంటి బావగారు?
అలా అనకూడదు నాన్న. ఎంత టెక్నాలజీ పెరిగినప్పటికీ మంచి చెడు ఉన్నట్టే గ్రహాలు, దోషాలు, శాంతులు కూడా ఉంటాయి. నీ టైం కూడా అంతగా బాగోలేనట్టుంది. అందుకే మంచి చేయబోయినా చెడెదురైంది.
నీకిదంతా ఏమాత్రం నచ్చలేదని నాకు అర్థమైందమ్మా. కానీ నువ్వేం చెప్పినా నేను చేస్తాను. విడాకులు తీసుకోమన్నా నాకేం ప్రాబ్లం లేదు.
విడాకులంటే తన కొడుకు జీవితం మీద మరో మచ్చపడుతుందని ఆలోచిస్తూ ఏమీ సమాధానమివ్వలేదు శకుంతల.
నేనిప్పుడే సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అరుణ్. అల్లుడు గారు చెప్పినట్టు ఏదేమైనా ఒకసారి నీ జాతకం చూపించాలనుకుంటున్నాను. ఆ తర్వాతే ఏ నిర్ణయమైనా తీసుకుంటాను.
అలాగే అమ్మా, నేనెప్పుడూ నీ కొడుకునే. నువ్వేం చెప్పినా నేను నో అనను
అని చిరునవ్వుతో చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు అరుణ్.
నన్ను తప్పుగా అనుకోనంటే మీకు మాట చెప్పాలత్తయ్య గారు.
అయ్యయ్యో, మిమ్మల్ని నేనెలా తప్పుగా అనుకుంటాను అల్లుడు గారు? మీరేం చెప్పాలనుకున్నా మీ అమ్మ దగ్గర ఎంత స్వాతంత్రం ఉంటుందో నా దగ్గర కూడా అంతే ఉంటుంది మీకు.
మీరు నా మీద చూపిస్తున్న అభిమానానికి నేనెప్పుడూ మీ మంచి మాత్రమే కోరుకుంటాను. నేను చెబితే మావయ్య గారికి కోపం వస్తుంది గాని నా అనుమానమంతా సీను మీదే. ఎంత ప్రేమ మాత్రమే చాలని పైకి చెబుతున్నా ఇంత ఆస్తున్నప్పుడు ఎంతో కొంత ఆశ లేకుండా ఏ మనిషి ఉండరు కదా. ఆశను బయటికి చూపించకుండా మన అరుణ్ణి ఎక్కడికక్కడ తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడని నా అనుమానం. పద్మ కూడా ఇలాగే ఆలోచించే అవకాశం లేకపోలేదు. తను పేదింటమ్మాయి, అందులోనూ మీరు తనని ఇంటి కోడలిగా ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఇప్పుడు అరుణ్కి తగ్గ అమ్మాయిని కోడలిగా తెస్తే తనని మరీ చులకనగా చూస్తారని ఆలోచించిందేమో. అందుకే మండపంలో మావయ్య గారు ఓ మాటనగానే వెంటనే ఈ పెళ్లి ఖాయం చేసేసి ఉంటారు. లేదంటే అరుణ్ పైన మీకు ఎంత ప్రేముందో వారికి తెలీదా? పెళ్ళనేది చిన్న విషయం కాదు కదా. మీరు పక్కూర్లోనే ఉన్నారు. ఈ పెళ్లి అనుకోగానే వెంటనే మీకు ఒక కాల్ చేసినా మండపానికి చేరుకోవడానికి ఎంతో సమయం పట్టదు కదా. కానీ కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంత గుట్టుగా మరీ ఇంత తొందరగా పెళ్లి చేసేసి ఇంటికెందుకు తీసుకొచ్చేశారు?
అవునల్లుడు గారు, మీ మామయ్య అండ చూసుకొని వాళ్ళు ఎన్ని పథకాలు వేస్తున్నారు. త్వరలోనే అందరి తలపొగరు దించుతాను. చిన్నప్పటి నుండి నా కొడుకు మీద కన్నేసి చివరికి తాళి కట్టించుకున్న దాన్ని ఇంట్లో నుండి గెంటేస్తాను. చివరికి నేననుకున్న అమ్మాయిని తీసుకొచ్చి నా కొడుక్కి పెళ్లి చేస్తాను.
అరుణ్ పట్ల మీ బాధ నాకు అర్థమైంది అత్తయ్య. మీకు తోడుగా నేనున్నానని మర్చిపోకండి.
మీరు నాకు మరో కొడుకు లాంటి వారు అల్లుడు గారు. నా కూతురికి ఇంత మంచి భర్త దొరికినందుకు నేను ప్రతిరోజు ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటాను.
నాకు తెలిసిన ఒక పెద్ద స్వామీజీ ఉన్నారత్తయ్య. ఆయన చాలా మహిమ గలవారు. ఆయన ఏం చెప్పినా ఖచ్చితంగా నెరవేరుతుందని అందరి నమ్మకం. మా ఇంట్లో అందరం ఆ స్వామీజీనే బాగా నమ్ముతాం. రాబోయే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆయన చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనకు మరో అనుమానం అవసరం లేదు.
ఎవరు బాబు ఆ స్వామీజీ? నన్నక్కడికి తీసుకెళ్తారా?
తప్పకుండా తీసుకెళ్తానత్తయ్య. కానీ ఈ విషయం ఎవరితోనూ చెప్పకండి. ఎందుకంటే ఆయన అంత త్వరగా ఎవరికీ అనుగ్రహం కల్పించలేరు. ఎంతో మంది ఆయన దర్శనం కోసం వెళ్ళినప్పటికీ అదృష్టం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆయన్ని కలవగలుగుతారు. మీరు ఎవరితో అయినా చెప్తే వారు మరోలా మాట్లాడితే ఆయన్ని అవమానించినట్టే అవుతుంది కదా. కాబట్టి మనం రహస్యంగా వెళ్ళి కలిసి వచ్చేద్దాం.
అలాగే బాబు.
అని అప్పటికి తృప్తిగా ఫీలైంది శకుంతల. జాతకాలు స్వామీజీ వల్ల ఎవరి పరిస్థితులు ఎలా మారనున్నాయి?